ఈ నలుపు రంగు వస్తువులు దానం చేస్తే నెలంతా శని ప్రభావం తగ్గుతుంది. వర్షాకాలం ప్రారంభం కాగానే ఎక్కడ చూసినా పచ్చదనం కనిపిస్తుంది. శనిదేవుడికి కూడా ఈ మాసం చాలా ముఖ్యమైనది. కాబట్టి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఈ నెలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి వస్తువులు దానం చేసి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకోండి. నలుపు రంగు. శనికి నలుపు రంగుతో సంబంధం ఉంది. ఈ రంగు శనిదేవుడు మెచ్చే రంగుగా చెబుతారు. కాబట్టి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పేదలకు నలుపు రంగు వస్తువులను, ముఖ్యంగా నలుపు రంగు దుస్తులను దానం చేయవచ్చు. గొడుగు దానం. వర్షాకాలంలో బాగా వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా శ్రామికులు, పేదలు ఇలాంటి పరిస్థితుల్లో ఇళ్ల నుంచి బయటకు రావడానికి ఇబ్బంది పడతారు. ఈ సమయంలో నల్లగొడుగు దానం చేస్తే శనిదేవుడు సంతృప్తి చెందుతాడు. బూట్లు, చెప్పులు దానం చేయండి. వర్షాకాలంలో శని అనుగ్రహం పొందడానికి పేదలకు నల్ల బూట్లు, చెప్పులు దానం చేయండి. ఈ సమయంలో వారికి చాలా ఉపయోగపడతాయి. మీకు శనిదేవుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. కుక్కకు ఆహారం ఇవ్వండి. వర్షాకాలంలో కుక్కలు తినడానికి, త్రాగడానికి ఇబ్బంది పడుతుంటాయి. ఆ సమయంలో వాటికి సహాయం చేసి తినిపించాలి. శనిదేవుడు కుక్కలు, ముఖ్యంగా నల్ల కుక్కల సేవతో చాలా సంతోషంగా ఉంటాడని నమ్ముతారు. పక్షులకు ఆహారం. వర్షాకాలంలో పక్షులు ఆహారం దొరక్క ఇబ్బంది పడుతుంటాయి. అలాంటప్పుడు పక్షులకు 7 ధాన్యాలు తినిపించడం వల్ల శని ప్రభావం మీ మీద తగ్గుతుంది. నల్లపప్పు లేదా నల్ల మిరియాలు దానం చేయండి. శనివారం నల్లపప్పు లేదా నల్ల మిరియాలు దానం చేయండి. శని ప్రభావం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. శనిదేవుని ఆశీర్వాదం పొందుతారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.